Komaram Bheem జిల్లా పులి దాడిలో మృతి చెందిన లక్ష్మి కుటుంబానికి పది లక్షల రూపాయల చెక్కును అటవీశాఖ అధికారులు అందజేశారు. కాగజ్ నగర్ మండలం నజ్రుల్ నగర్లో వ్యవసాయ పనులకు వెళ్తుండగా మహిళపై పులి దాడి చేసింది. దాడిలో లక్ష్మి తీవ్రంగా గాయపడింది. ఆమెను హాస్పిటల్కు తరలించగా అప్పటికే మృతి చెందిందని వైద్యులు నిర్ధారించారు. లక్ష్మి మృతదేహంతో కాగజ్ నగర్ అటవీ కార్యాలయం ముందు ఆమె బంధువులు ధర్నాకు దిగారు. తమకు న్యాయం చేయాలని ఆందోళన చేశారు. దీనిపై స్పందించిన అటవీ శాఖ అధికారులు లక్ష్మి కుటుంబానికి పది లక్షల రూపాయల చెక్కును అందజేసి వారి కుటుంబంలో ఒకరికి వాచర్ ఉద్యోగం, ఐదు ఎకరాల భూమి ఇచ్చేందుకు అధికారులు అంగీకరించారు.
గవర్నమెంట్లో వెంటనే విదిన్ వన్ అవర్ కాంపన్సేషన్కి రెడీ చేశారు. As per G O ten lakh compensation ఈరోజు రెడీ అయింది, ఇవ్వడం జరిగింది. Funeral charge also over and above ఇచ్చాము. సో దాంతోపాటు జనాలు కొంత ప్యాసివ్ అయ్యారు. యాజ్ వెల్ యాజ్ మన ఫస్ట్ ప్రయారిటీ ఇప్పుడు ఏంటి అంటే there is S O P ఉంది, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. ఈ చలికాలంలో ఎక్కువ ఎరాటిక్ బిహేవియర్ టైగర్స్కి వస్తుంది. అది ఇన్ అడిషన్ ఏంటి అంటే మహారాష్ట్ర నుంచి ఎక్కువ ఎంట్రీ అయింది. మంచి గ్రాస్ ల్యాండ్స్ ఇటు ఇటు సైడ్ చేసినది కాబట్టి ఎక్కువ హెర్బివోర్స్ జింకలు వచ్చింది. దాంతోపాటు ఇది పులి ఎక్కువ వచ్చినది కాబట్టి టెరిటరీ మార్క్ చేయడానికి ఈ బిహేవియర్ ఉంది. ఈరోజు పొద్దున మార్నింగ్ ఒక క్యాటిల్ కిల్ అయింది, తర్వాత ఇది ఈ డెత్ అయింది కాబట్టి ఇది టెరిటరీ మార్కింగ్లో ఉంది.